శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా సత్సాంగత్య మహిమ అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మాస్టర్ గారు కొందరు ఉత్తమ సాధ్వీమ తల్లులను కీర్తించెడివారు. మీరాబాయి వారికి ఎంతో ఇష్టురాలు. వారు ఆమె భక్తిపై ఒక కావ్యమును రచించిరి. ఇది అముద్రితము. సాధుశీలలు పతివ్రతలైన తల్లుల మహిమ వలననే ఇంకనూ ఈ ధరణి నిలిచి ఉన్నదని ఒక పురాణమున వ్యాసుడు తెలిపెను. నాకు ఈ సందర్భమున ఒక తల్లి గుర్తుకు వచ్చుచున్నది. గుంటూరుకు చెందిన ఒక సాధుశీల అతిథి పరాయణ మొట్టమొదటగా నన్ను పంతొమ్మిది వందల అరవైలో శ్రీశైలము కొని వెళ్ళినది. ఆమె సన్నిధిలో రెండు గంటల సేపు మధ్య మధ్య శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగము నుండి జ్యోతి మెరయుట నాకు దర్శనమైనది. ఆ పైన ఇంతవరకు ఎన్ని మార్లు మల్లికార్జున దర్శనమైనను జ్యోతి దర్శనము మాత్రము కాలేదు. సాధుశీలల సన్నిధి ప్రభావము అట్టిది. అంటే ఆవిడ సన్నిధిలో చక్కగా జ్యోతి దర్శనమైందండి. కనుక సాధుశీలల సన్నిధి ప్రభావము అట్టిది అని అంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. ఆ తర్వాత అంశము Ballari Ragava రవీంద్రులు. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మాస్టర్ గారు ఒకసారి విశాఖలో మాతో కలిసి భోజనము చేయు సందర్భమున సంభాషించుచు మహానటుడు శ్రీ Ballari Ragava గారి ప్రసక్తి తెచ్చిరి. ఆయన నవరసములను సహృదయ హృదయ రంజకముగా ప్రదర్శించి సదస్యులను రసాబ్ధిలో ముంచెత్తగల కళాతపస్వి. ఆయన భక్త ప్రహ్లాద నాటకమున హిరణ్యకశిపుని పాత్రను అభినయించుచు శత్రుభక్తుడని ప్రహ్లాదుని వధింపనించినను తండ్రిగా కుమారుని చంపింప యత్నించుటలో గల తీవ్రమైన ఆవేదనను, అనగా ఒకే సమయమున రౌద్రమును కరుణను అద్భుతముగా ముఖ కవళికలలో ప్రదర్శించి సభాసదులను రంజింపజేసినట.
కొందరు సదస్యులు కన్నీరు పెట్టుకొనిరట. మాస్టర్ గారి సందర్భమున తమ బాల్యమున ఒక పల్లెటూరిలో ప్రదర్శింపబడిన నాటకమున తటస్థించిన మౌఢ్యమును ప్రస్తావించిరి. నరసింహస్వామి పాత్రధారి ఒకడు నరసింహస్వామినిరా నలచుకు తింటానురా అని ఎగురుచూ పాడుచు హిరణ్యకశిపుని పాత్ర ధరించిన వారిని తన తొడలపై ఉంచుకొని అతని కడుపును చీల్చుట జరిగినదట. త్రాగిన మైకము ఈ మౌఢ్యమునకు తోడ్పడినది. Ballari Ragava గారు షేక్స్పియర్ రచించిన ఒథెల్లో నాటకమున నాయక పాత్ర ధరించి అంతర్జాతీయ స్థాయిలో ద్వితీయ బహుమతిని అందిరి. ఆయన బెజవాడ వచ్చినప్పుడు శ్రీవారి తండ్రి గారగు శ్రీమాన్ అనంతాచార్యుల వారి నివాసమునకు వెళ్ళి కొంతసేపు వారితో గడిపి వెళ్ళేడివారట. అట్లు వచ్చిన ఒక సందర్భములో కలకత్తాలో శ్రీ Ravindranath Tagore గారితో తనకు ప్రమేయమున్న సన్నివేశమును ఒకదానిని తన మిత్రులకు అనంతాచార్యుల వారికి చెప్పిరట. దానిని తండ్రిగారు కొమరునకు చెప్పుట జరిగినది. శ్రీవారు దానిని అభివర్ణించిన తీరు ఇట్లున్నది. అంటే Ballari Ragava గారు అనంతాచార్యుల గారికి చెప్పినటువంటి విషయం అండి. అది మాస్టారు అభివర్ణించిన తీరు ఇట్లా ఉన్నది అంటున్నారు. ఒకసారి Ballari Ragava గారి నాటకం ఒకటి కలకత్తా నగరమున ప్ర ప్రదర్శింపబడనున్నది. ఆ రోజు సాయంకాలము రాఘవరావు గారు శ్రీ Ravindranath Tagore గారి నివాసమునకు వెళ్ళి వారిని కలిసిరి. తన నాటకమును వీక్షించి ఆశీస్సులిమ్మని అభ్యర్థించిరి. కాంప్లిమెంటరీ టిక్కెట్లు ఇచ్చి వచ్చిరి. రవీంద్రులు తల పంకించిరే కాని ఖచ్చితముగా వచ్చేదనని మాట నీయలేదు. ప్రతివాడు తాను నటుడనని చాటుకొనుచుండును. అట్లే ఈ రాఘవ కూడా ఈతని నాటకమునకు వెళ్ళి తీరవలసిన ఆవశ్యకత అంతగా లేదు అని రవీంద్రులు భావించిరి. కానీ ఎట్లో మనసు సంభాళించుకొని ఆ నాటక వీక్షణాభిరుచితో ద్వితీయాంక ప్రారంభ సమయమునకు వచ్చిరి. ఠాగూర్ గారిని రంగస్థలమును రంగస్థలము ముందు ఆసీనులు గావించుట జరిగినది. నాటకాంతము దాకా వారు అట్లే రసానంద నిమగ్నులై తన ఉనికిని మరచిరి.
రాఘవరావు గారి నటనా కౌశలమునకు రవీంద్రులు ముగ్ధులైరి. నాటకాంతమున తానుగా వేదికపైకి వెళ్ళి రాఘవరావు గారిని అభినందించి తన అనుభూతిని వెల్లడించిరి. ఆపై ఇట్లనిరి: రాఘవరావు గారు మా ఇంటికి వచ్చి తన నాటకమునకు ఆహ్వానింపగా అంతగా లక్ష్యపెట్టక ప్రథమాంక సమయమునకు రాలేదు. ఆ పైన వారి నటనకు ముగ్ధుడనైతిని. నన్ను క్షమించి నా ఈ విన్నపమును నెరవేర్చ రాఘవరావు గారిని వేడుకొనుచున్నాడు. ప్రథమాంకమును మరలా నా కొరకై ప్రదర్శింప వేడుచున్నాను. రవీంద్రులు కాళిదాసు వలె ఋషికవి, రసాత్ముడు, సహృదయ సామ్రాట్టు. అట్టివాని ఇట్టి అభినందనకు నోచుకున్న రాఘవరావు గారు పరవశించిరి. రవీంద్రులకు రంగస్థలము పైననే పాదాభివందనము గావించి మరల ఆ నాటక ప్రధాం ప్రథమాంకమును ప్రదర్శించిరి. మళ్ళా ఆ ప్రథమాంకాన్ని మళ్ళీ ప్రదర్శించారటండి. గురు శిష్య సమాగమము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఒకసారి మాస్టర్ గారు గుంటూరు వచ్చిరి. నేను, జయరామ శర్మ, రాముడు మామయ్య, శ్రీరామచంద్రమూర్తి మున్నగు కొందరు సాధకులము వారి వెంట నడిచితిమి. చాలా చోట్లకు ఎల్లరము నడిచియే వెళ్ళితిమి. డాక్టర్ జీవి కృష్ణారావు గారి ఇంటికి శ్రీవారి వెంబడి వెళ్ళితిమి. అచట వారి ధర్మపత్ని శ్రీమతి ఇందిర గారి ఆతిథ్యమును స్వీకరించితిమి. ఆపై హిందూ కాలేజీ కమిటీకి అప్పటి అధ్యక్షులకు శ్రీ ఎన్ఎస్ఆర్ పంతులు గారింటికి వెళ్ళితిమి. ఆయన శ్రీవారిని ఎంతగానో గౌరవించెను. వారి ఇంట మొదటిసారిగా ఏసీని గమనించి తెలుసుకొంటిమి. ఆ నవీన శాస్త్ర పరిజ్ఞానమునకు ఆశ్చర్యపడితిమి. తలుపులు వేయబడినవి. మరి మనము విడిచిన బొగ్గు పులుసు వాయువు ఎటుపోవునో అని సందేహము కలిగినది. పర్యావరణ పరిశుద్ధతకు ఇది భంగకరము కాదా అని శంకించి తిని. రాత్రి సుమారు ఒంటి గంట తర్వాత శ్రీవారు మమ్ములను తన వెంట పాతగుంటూరులో కల తమ గురువులకు శ్రీ పళ్ళే పూర్ణ ప్రజ్ఞాచార్యుల వారి గృహమునకు కొని వెళ్ళిరి. ఈ సందర్భము చాలా రమణీయము. పాఠకులు సహృదయులై ఆనందింతురు కాక.
ఆ వాళ్ళ గురువుగారైనటువంటి శ్రీ పళ్ళే పూర్ణ ప్రజ్ఞాచార్యుల వారి ఇంటికి వెళ్ళినటువంటి ఆ సందర్భాన్ని చెప్తూ మనకి ముందుగానే ఏమంటున్నారంటే, అయ్యా చాలా రమణీయమైనటువంటి సన్నివేశం ఇది, సందర్భం ఇది, పాఠకులు సహృదయులై ఆనందింతురుగాక అని ముందుగా చెప్తున్నారండి. ఏమిటో ఆ సందర్భం చూద్దాం మనం. శ్రీ పళ్ళే పూర్ణ ప్రజ్ఞాచార్యుల వారి నివాసమునకు బయట రెండు అరుగులున్నవి. శ్రీవారు అర్ధరాత్రి దాటిన తర్వాత తమ గురువుగారి ఇంటి తలుపు ఊరక తట్టిరి, ఏమీనూ పిలవలేదు. వెంటనే ప్రజ్ఞాచార్యుల వారు కృష్ణమాచార్య అని లోపల నుండియే తన అనుంగు శిష్యులను అలరించుచూ పిలిచి తలుపు తీసిరి. ఆ రాత్రివేళ తన తలుపు తట్టినది కృష్ణమాచార్యుల వారే అని వారి గురువులకు ఎట్లు తెలిసినదో, ఆ ఇరువురి అనుబంధము ఎంత అనురాగ భరితమో. ఇక వారిరువురు ఇంటి బయట చేరి ఒక అరుగుపై ఉపవిష్టులై తీరికగా సుమారు గంటన్నర సేపు సాహితీ గోష్ఠిలో మునిగిరి. కుశల ప్రశ్నలను అరయుట ముగియగనే రసలోక విహారము. మేము ఈ ఇరువురము మహాత్ముల వెనక రెండు దళములుగా విభజించి కూర్చుండి వారి సల్లాపమును వినుచు ఆనందించితిమి. తెల్లవారుజామున శ్రీవారి నుండి మేము వీడ్కోలు గైకొనుట జరిగినది అని అంటున్నారండి. అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. నిజంగా చాలా రమణీయమైనటువంటి అధ్యాయము. ఆ రాత్రిపూట ఆ ఇంటి అరుగులపై బయట ఇద్దరూ ఆ సాహిత్య గోష్ఠిలో మునిగి ఉండటము బాగుంది. తర్వాతి అధ్యాయము మనస్సౌశీల్యము మాస్టర్ గారి అనుగ్రహము. అదండి మనస్సౌశీల్యము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటవ సంవత్సరమున శ్రీ గొర్తి లక్ష్మీనారాయణ శాస్త్రి గారు విశాఖ నుండి గుంటూరు చేరిరి. మాస్టర్ గారి మాట చలువతో వారు గుంటూరులోని టీజేపీఎస్ కళాశాలలో భౌతిక శాస్త్రాచార్యులుగా ప్రవేశించిరి. మాస్టర్ గారి అనుచరులై వీరు వారి వద్ద బ్రహ్మ విద్య, శ్రీ విద్య, జ్యోతిషాదులను అధ్యయనము గావించి వారితో చిరకాలము సన్నిహితులై మెలిగిన వారు శాస్త్రి గారు.
వీరు గుంటూరు చేరుట మా సోదర బృందమునకు సంతోషము కూర్చినది. తరచూ వారిని కలియుచుండెడి వారము. కొన్ని మాసముల పాటు సోదరులు జయరామశర్మ, శ్రీరామచంద్రమూర్తి, రాముడు మామయ్య ప్రతిదినము శాస్త్రి గారి వద్ద వేద పఠనము నేర్చిరి. నేను చేబ్రోలు నుండి వచ్చి తరచుగా వారిని కలిసి ఆ దంపతుల ఆదరణకు నోచుకొంటిని. శ్రీ శాస్త్రి గారు గుంటూరు నెల నెలా జరుపుపడుచున్న గురు పూజలలో తరచూ ప్రసంగించటివారు. ఒకసారి మాస్టర్ గారు విశాఖ నుండి గుంటూరు చేరారు. శ్రీ శాస్త్రి గారింటే విడిది చేశారు. ఒకనాటి ఉదయమున వారి ఇంట ప్రేయరు పూజ చేశారు. వారిని దర్శించి వారి పూజలో పాల్గొనుటకై సుమారు వంద మంది భక్తులేతించిరి. అందు మా జయరామ శర్మయు సోదర బృందము కలరు. కొందరు తమ సమస్యలను వారికి నివేదించి పరిష్కారములు నివారణము కొరకు వచ్చిరి. కొందరు తమను పీడించుచున్న వ్యాధుల నివారణకై వారి వైద్యమునకై వచ్చిరి. మరికొందరు ఊరక ఆ మహాపురుషుని సన్నిధానమును అనుభూతి నందుటకు వచ్చిరి. అమరావతిలో శారదాంబ గారి పెద్ద కుమార్తె చిలసౌ శ్రీలక్ష్మి వసించుచున్న రోజులలో నాకు ఆమె ఆమె సన్నిహితురాలు ఒక పరిచయమాయను. ఈ పరిచయము అమరావతిలో చాముండేశ్వరి సన్నిధిలో జరిగినది. ఈమె పేరు కనకదుర్గ. ఈమె సాధ్వి భక్తురాలు. ఈమె భర్త పేరు శ్రీ రామారావు గారు. వీరు నన్నెంతో ఆత్మీయముగా సంభావించిరి. ఆమెను గూర్చి దుర్గాదేవి ప్రతిమూర్తిగానే నేను భావించెడివాడను. వీరికి తెనాలి బదిలీ అయినది. ఈమెకు గుండె జబ్బు ఏర్పడినది. ఆమె వయస్సు అప్పటికి సుమారు ఇరవై ఐదు సంవత్సరములు. ఆమెను శ్రీవారిని మాస్టర్ గారి దివ్య సన్నిధికి కొనివచ్చి తిని, అంటే ఆమె భర్తని మాస్టర్ గారి దివ్య సన్నిధికి కొనివచ్చి తిని. వారెల్లరితో పాటు ఈ ఇరువురకును తీర్థప్రసాదములను గురుదేవులు గ్రహించిరి, గురుదేవులు అనుగ్రహించిరి. వారు శ్రీవారి చరణారవిందములకు శిరసా మృక్కిరి. నేను ఈమె వ్యాధిని గూర్చి శ్రీవారికి నివేదించి తిని. ఆమె దడ ఆయాసముతో బాధపడుచున్నది. అంతవరకే నేను చెప్పి తిని. మాస్టర్ గారు ఆమెకు హోమియో ఔషధములను సూచించిరి.
కార్బోవెజ్ టూ హండ్రెడ్ ఒకే ఒక మోతాదు, క్రెటగస్ నెల రోజులు. ఆమెకు చలికాలమందును గాలి యొక్క అవసరము తప్పనిసరి అని ఎవరునూ చెప్పకుండగానే శ్రీవారికి తెలిసినది. ఎట్టి పరామర్శను వారు గావింపకుండగానే వారు ఆ మందులు సూచించిరి. అంతటా నాకు వారికి ఇట్లు సంభాషణ సాగినది అని అంటూ ఉన్నారండి. వాళ్ళిద్దరి సంభాషణ ఎట్లా జరిగింది అనేటువంటిది మనం చెప్పుకుందాము. ముందుగా పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, ఈమెకు నెల తర్వాత మరలా అవసరమైనన్ని నాళ్లు వైద్యము సాగవలెను కదా, మీకు సమాచారం అందింపమందురా లేదా ఈ ప్రాంతమున ఎవరైనా వైద్యుని సంప్రదించమందురా అని అడిగారట పున్నయ్య శాస్త్రి గారు. దానికి మాస్టర్ చెప్తున్నారు, ఈమెకిక ఎట్టి మందుతో పని లేదు, ఇప్పుడు ఇచ్చినదే చాలు. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, ఆశ్చర్యపడుట నా వంతైనది. నిజముగానే నెల రోజులకే ఆమె గుండెకు చెందిన బాధల నుండి పూర్తిగా విముక్తురాలైనది. ఇప్పటి వరకు ఆ బాధలు మరలా రాలేదు. శ్రీవారి కృపా ప్రభావము అంతటిది. మాస్టర్ గారి అనుగ్రహాన్ని పొంది పొందిన తల్లిని గూర్చియు తెలియుట ఆవశ్యకము. ఆమె తల్లి మాస్టర్ సివివి గారి ప్రత్యక్ష వాహికలలో ఒకరుగా శ్రీ ఉన్నవ లక్ష్మీనారాయణ పంతులు గారి శిష్యురాలు. వారి వద్ద సివివి ప్రేయర్ను ఉపదేశమందిన ధన్యజీవి. బాల్యమున తల్లితో కలిసి సోదరి కనకదుర్గయు ప్రేయర్లలో పాల్గొనెను. ఆ బాల్యము లలితా సహస్రనామములతో దేవీ పూజ అనుదినము నిర్వర్తించుచున్నది. ముఖ్యముగా తన నివాసమునకు పరిసరములలో వసి వసించు గర్భవతులైన స్త్రీలకు ప్రసవ సమయమున సేవ చేసేటిది. వైద్యాలయములందు గల రోగార్తులకు కరుణతో సేవ చేసేటిది. ఇందు కుల మత వివక్ష లేనిది. ఈమె చేతి మీదిగా పొత్తిళ్ల బట్టలు బాలింతరాండ్రులు అడిగి తీసుకొనెడి వారట చలవయని. ఈ దంపతులు అనంతర కాలమున అనకాపల్లికి బదిలీ అయిరి. విశాఖ సమీపమున ఉన్నను వారు మరెన్నడూ మాస్టర్ గారిని దర్శింప వెళ్ళలేదు. నేను విశాఖ వెళ్ళినప్పుడెల్లా వీరిని కలిసెడివాడను. శ్రీవారు వీరితో నన్ను గూర్చిన అనుబంధం అట్టిది.
మాస్టర్ గారి పుస్తకములను వీరు చదవలేదు, వారిని చూడరాలేదు, నేనెన్నడూనూ రమ్మనలేదు. కానీ నేను రాగానే శ్రీవారి సాన్నిధ్యము తీయగా అనుభూతమయ్యడిదని వారే పలికిరి. నాకు తెలియకుండగానే నన్ను నిమిత్తుని చేసి శ్రీవారు ఈ దంపతులను తన అక్కున చేర్చుకొనిరి. శ్రీవారికి ఇట్టి పరోక్ష భక్తులు ఎందరో కలరు. పరోక్ష భక్తులండి అంటే మాస్టార్ని చూడలేదు, మాస్టార్ని కలవలేదు. పున్నయ్యశాస్త్రి గారి ద్వారా వాళ్ళకి మాస్టారి సాన్నిధ్యము తీయగా అనుభూతమయ్యేదిట. ఒకే ఒక్క మోతాదు హోమియోపతి ఔషధమునొసగి ఇట్లే మరికొందరిని మాస్టర్ గారు దీర్ఘవ్యాధుల నుండి విముక్తులను గావించిరి. శ్రీవారి అనుగ్రహము రోగార్తులయందు దానిని స్వీకరించుటకు వలయు ప్రపత్తి, అవ్యాజ ప్రేమ, సేవానురక్తియున్న కొన్ని సందర్భములలో వారు ఎవరికి ఎట్లు బాధ నివారణము గావించి కాపాడిరో మానవ మేధకు అందదు. సూర్యుని కాంతి ఎల్లరి ఎడలా సమానముగా ప్రసరించుచున్నను కిటికీలు తెరచుకొనిన ఇంటి వారికే దాని ప్రభావమును అనుభవమునకు వచ్చునని శ్రీరామకృష్ణ పరమహంస గారు తెలిపిరి. ద్రౌపదీదేవికి కురుసభలో అక్షయ వస్త్ర రూపమున తన అనుగ్రహ తేజోవలయమును కల్పించి ఆమెకు మానవ సంరక్షణము గావించిన వాడు శ్రీకృష్ణుడు. అయితే ద్రౌపదీమాత ఎట్టిది? అనుదినము తన భర్తయగు యుధిష్ఠిరునితో పాటు పదివేల మందికి కడుపు నిండా భోజనము పెట్టి ఆపై తాను భుజించిన అన్నపూర్ణ. ఈ వివరములు మహాభారతము సభాపర్వమున కానగును. Krishna అను నామము ఆమె పట్ల సార్థకమైనది. Krishna మెచ్చిన దివ్య గుణములు కలది. శ్యామకృష్ణ సహోదరి అంటే శ్యామశాస్త్రి గారు సంబోధించినటువంటి విషయం అండి. ద్రౌ ద్రౌపదిని ఏమన్నారు? శ్యామకృష్ణ సహోదరి. బ్రాహ్మణపల్లి నివాసి అగు ఒకడు ఊరక ఊళ్ళు తిరుగుచు ధనము వ్యయించడివాడు. అతని భార్య సాధ్వి. ఆమె మాస్టర్ గారిని మనసా శరణందినది. శ్రీవారు అతనికి వలయు ఔషధమును నాకు తెలుపగనే నేను వాడితిని. అతడు స్థిరుడాయను. ఆ దంపతులిరువురు శ్రీవారి భక్తులైరి. ఒకసారి వారిని దర్శించి ఆశీస్సుల బడసిరి అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు.
మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున శ్రీవారు సంగీతము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.